Hi friends, welcome to Jagancardrive. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకేంటి విశేషాలు చెప్పాలి. నేనైతే dash cam fit చేశాను ఫ్రెండ్స్, చూపిస్తాను ఎలా వర్కౌట్ అయితే చూస్తారో ఒకసారి చూపించాలను. dash cam అయితే ఇలా ఫిట్ చేయించాను. కెమెరా అయితే ఇలా వస్తుంది చూడండి. ఇగో ఇగో ఇది dash cam అయితే ఇది వచ్చేసి ఇగో చూస్తున్నారు కదా. ఒకసారి అయితే ఆన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. కీ ఆన్ చేశాను. దాని వచ్చేసి యూఎస్బి టైప్ ఉంటుంది. మన ఇగో యూఎస్బి దాంట్లో కనెక్షన్ ఇవ్వాలి. ఇక్కడ ఇచ్చాను కదా చూడండి, ఇక్కడైతే ఆన్ అయింది. ఇగో ఆన్ అయిందా, ఇగో టైమింగ్ వస్తుంది. అట్లా మెమొరీ కార్డ్ అయితే కనెక్ట్ చేయలేదు, మెమొరీ కార్డ్ అయితే వేయలేదు. అందులో మెమొరీ కార్డ్ వేయాలి. మనం దీంట్లో స్క్రీన్లో కూడా వస్తుంది. వైఫై ఆన్ చేయాలి. వైఫై అయితే ఆన్ చేసిన తర్వాత దీంట్లో యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. చూశారు కదా, ఇగో గడి క్యామ్ యాప్ వస్తుంది చూడండి. చూడండి, install the memory card ఉంటుంది, అది చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వస్తుంది చూసారా. మెమొరీ కార్డ్ ఉంటే ఇది లైవ్, మెమొరీ కార్డ్ ఉంటే రికార్డింగ్ అయితే అవుతుంది. మన ఫోన్లో అయితే రికార్డ్ అవుతుంది, మెమొరీలో రికార్డ్ అవుతుంది. తర్వాత మనం మెమొరీ తీసుకొని ఫోన్కు కన్వర్ట్ అయితే చేసుకోవచ్చు. అది చూసారా, నీట్గా వస్తుంది కదా. ఇక ఇట్లా పైకి కిందికి, ఇట్లా పైకి, ఇట్లా పైనకి కిందికి ఇట్లా సెట్ చేసుకోవచ్చు. రన్నింగ్లో అయితే చాలా వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్. మొత్తానికైతే dash cam ఫిక్స్డ్ అయిపోయింది మనది. చూసిరా, లైవ్గానే వస్తుంది కదా కార్లో మంచిగా కదా. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి విశేషం ఏంటి ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి అయితే మీకు మంచి మంచి వీడియోస్ అయితే చూపిస్తాను, ఓకేనా. ఆ వీడియోస్ అయితే ఎలా ఉంటాయంటే చూడండి, ఒక లెవెల్గా అయితే ఉంటాయి. లొకేషన్స్ కానీ ట్రాఫిక్ కానీ ఏదైనా మంచి మంచి వీడియోస్ అయితే చూపిస్తాను. మొత్తానికైతే హైదరాబాద్ ఈ మీకోసం ఓలా ఊబర్ కొట్టి అయినా సరే హైదరాబాద్ కొన్ని రోజులలో మొత్తం రూట్స్ అయితే చెప్తాను మీకు. నాకు తెలిసిన మట్టుకు చెప్తాను. మొత్తానికి ఎవరికైతే మొత్తం తెలియదు, ఎంత సీనియర్ డ్రైవర్ అయినా ఏదో ఒక జాగాలో అయితే మిస్టేక్ జరుగుతుంది. నేనైతే అంత సీనియర్ అయితే, నేనైతే కొత్త కొత్తగా వచ్చాను, కానీ మీకైతే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఈరోజు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్లో ఉన్నాను, ఫ్రీ పార్కింగ్లో. ఇక్కడ ఫ్రీ పార్కింగ్, ఇది మొత్తం వచ్చేసి ఫ్రీ పార్కింగ్. ఇది ఓన్లీ ట్యాక్సీ వెహికల్స్ మాత్రమే అలౌట్ ఉంటాయి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి వెహికల్స్ అయితే చాలా చాలా వెహికల్స్ అయితే ఉన్నాయి.
ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి ఇంకేంటి సంగతులు. మెమరీ కార్డ్ అయితే తీసుకోలేను, మెమరీ కార్డ్ అయితే తీసుకుంటాను ఈరోజు. నేను నైట్ ఫిట్ చేయించాను. నైట్ ఫిట్ చేసిన నుంచి అయితే కొద్దిగా బిజీ బిజీగా అయితే నేను మొత్తం ట్రిప్ల మీద ట్రిప్పులు కొట్టుడే ఉంది. ఎయిర్పోర్ట్ వచ్చు డైరెక్ట్ సిటీ కోడ్ ఎయిర్పోర్ట్ వచ్చుడే ఉంది. ఎయిర్పోర్ట్ వచ్చి సిటీ కోడ్ అవుతుంది. అది కూడా తీసుకున్నాక ఏ విధంగా మనం ఏ విధంగా సేవ్ చేసుకోవాలి, ఏంటి, ఎలా వీడియోస్ తీసుకొని మన ఫోన్లో అప్లోడ్ చేయొచ్చు ఏంటి అనేది మొత్తం అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఆ dash cam వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay, bye, see you, thank you. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. Jagancardrive అని సెర్చ్ చేయండి, వస్తుంది. స్పేస్ ఇవ్వకుండా సెర్చ్ చేయండి, వస్తుంది. ఓకేనా? Thank you, bye. Please like, share, subscribe and okay, thank you, bye, see you.